చేతిలో ఉంది, మేము ఏం చెప్తే బీజేపీ ప్రభుత్వం ఆ పని చేస్తుందని, మా చేతిలో ఎంపీలు ఉన్నారు కనుక, కేంద్ర ప్రభుత్వం మా చేతిలో ఉంది కనుక ఖచ్చితంగా మేము ఆడిందే ఆట పాడిందే పాట అని ఒక ధైర్యంతో ఇలా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి లోకేష్ గారు ప్రాజెక్ట్ కట్టి తీర్థం, అనుమతులు తెచ్చి తీర్థం అని ఆయన మాట్లాడితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈరోజు ఇప్పటివరకు స్పందించలేదు? ఎట్లా కడతావు, మా తెలంగాణ హక్కుల సంగతి ఏంది అని ముఖ్యమంత్రి మాట్లాడాడు, నీళ్ళ మంత్రి మాట్లాడాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు మాట్లాడరు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మీరు ఆల్రెడీ లోపాయికారి ఒప్పందం చేసుకున్నారు. మీ చీఫ్ సెక్రటరీ ఏమో గోదావరి బనకచర్ల ఎజెండాలో ఉంటే మేము మీటింగ్కే రాము అని మీ చీఫ్ సెక్రటరీ లెటర్ రాస్తాడు. మీరేమో రాత్రికి రాత్రి ఢిల్లీకి పోయి మొదటి అంశమే గోదావరి బనకచర్ల ఉంటే కూడా ఆ మీటింగ్లో పాల్గొంటారు, కమిటీ వేయడానికి ఒప్పుకొని వస్తారు. నీ ధైర్యం చూసుకొని నిన్న లోకేష్ గారు మాట్లాడారు, బనకచర్ల కట్టి తీర్థం, ఎవడు అడ్డొచ్చినా కట్టి తీర్థం అని మాట్లాడుతూ ఉన్నారు. మరి నువ్వు ఎందుకు మాట్లాడవు? ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నోరు మూసుకున్నది అని నేను అడుగుతా ఉన్నా. ఇలా బనకచర్లపై చంద్రబాబు నాయుడు గారి బుల్డోజింగ్ విధానాలకు కాంగ్రెస్ బీజేపీల మౌనం నుంచే, వీళ్ళ లోపాయికారి ఒప్పందం నుంచే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బుల్డోజింగ్ విధానాలు పాల్పడతా ఉంది. మీ మీరు సహకరించడం వల్లనే అంత ధైర్యంగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు ఉల్టా? ఒకవైపు ఏమో లోకేష్ మేము బనకచర్ల కట్టి తీరుతాం, ఎవడు అడ్డేస్తాడో రండి, ఎవడు అడ్డొచ్చినా మేము అనుమతులు తెస్తాం అని ఒకవైపు లోకేష్ మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అసలు వాళ్ళు బనకచర్ల కడతామంటే కదా నేను అడ్డ అడ్డు చెప్పేది అంటుండు. మనం ఏమన్నా ఢిల్లీలో బనకచర్ల ప్రాజెక్టు వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అని చంద్రబాబు నాయుడు పేలవంగా బేల ముఖం వేసుకొని మాట్లాడుతుండు. వాడు కట్టే తీరుతా, ఎవడు అడ్డమొస్తాడో రండిరా భయ్, నేను అనుమతులు ఎట్లా తేవాలో నాకు తెలుసు అని వాడు మాట్లాడుతుండు. నువ్వేం మాట్లాడుతున్నావు? రేవంత్ రెడ్డి వాడు అడే అడమే చెప్తలేడు, ఎజెండాలో లేదని ఒక అబద్ధం ఆడతాడు. వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు అడ్డు చెప్పేది అని ఇంకొక వైపు మాట్లాడతాడు. అంటే ఈ మాటల్ని చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ సెటిల్ అయిపోయిండు. గురుదక్షిణ చెల్లించుకునే పని ఇవాళ సముద్రంలో కలుస్తూనే మీకు కనబడతలేదా అని మాట్లాడుతున్నాడు. నేను అడుగుతా ఉన్నా లోకేష్ గారిని, ఇవాళ అసలు సాగునీటి జలాలపైన లోకేష్ది అవగాహన లోపం, ఆయన అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఒక యంగ్స్టర్. నేను ఆయన చెప్పదలుచుకున్న ఏంటంటే భవిష్యత్తులో మీరు చెడగొట్టుకుంటా ఉన్నారు, అవగాహన లేకుండా మాట్లాడి ప్రజల ముందు అభాస్పాలైతా ఉన్నారు. ఒక అంతర్రాష్ట్ర విషయంలో కానీ ఒక నీళ్ల విషయంలో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, అవగాహనతో మాట్లాడాలి. అధికారం ఉంది కదా, మందబలం ఉంది కదా, కేంద్రం మా చేతిలో ఉంది కదా, రేవంత్ రెడ్డి మా చేతిలో ఉన్నాడు కదా, మేము ఏం మాట్లాడితే అది చెల్తది అనుకుంటే అది పొరపాటు. నేను అడుగుతా ఉన్న లోకేష్ గారిని, మిగులు జలాలు సముద్రంలో కలుస్తున్నాయి ఏం మాట్లాడుతున్నారు మీరు? మరి నిజంగా నీళ్లు ఉన్నదే నిజమైతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు సెంట్రల్ వాటర్ కమిషన్ మీ డిపిఆర్ని ఎందుకు తిప్పి పంపింది? కేంద్ర ప్రభుత్వ సంస్థ గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీ డిపిఆర్ను ఎందుకు తిప్పి పంపింది? కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మీ గోదావరి బనకచర్ల డిపిఆర్ను ఎందుకు తిరస్కరించింది? కేంద్ర ప్రభుత్వ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ మీ యొక్క ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కోసం ఇచ్చిన డిపిఆర్ను ఎందుకు తిరస్కరించి వాపస్ పంపింది? నీళ్లున్నదే నిజమైతే నాలుగు కేంద్ర ప్రభుత్వ సంస్థలు మీ గోదావరి బనకచర్ల డిపిఆర్ను ఎందుకు తిప్పి పంపాయి, ఎందుకు తిరస్కరించాయో సమాధానం చెప్పు. నీళ్లున్నాయని ఎవరు చెప్పిండ్రు? సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిందా? ట్రిబ్యునల్ చెప్పిందా? ఎవరు చెప్పారు? ఎవరు తేల్చారు? ఉంటే అందులో తెలంగాణ వాటా ఎంత, ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత? ముందు దానికి సమాధానం చెప్పండి. ఇలా అది కాకుండా ఆయన మాట్లాడుతున్నారు, మేమేమైనా కాళేశ్వరంకు పొక్కగొట్టి తీసుకుపోతున్నామా? ఏమైనా పొక్కగొట్టేందుకు ఇదేమన్నా శ్రీశైలం ప్రాజెక్టా, పోతిరెడ్డిపాడు ప్రాజెక్టా, ఇదేమన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశా? నువ్వు పొక్కగొట్టేది ఉంటే ఇది లిఫ్ట్ ఇరిగేషన్ కాదు. నిన్న మాట్లాడుతూ ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఉన్నాయి. ఇవి కాళేశ్వరం ప్రాజెక్టుకు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి అనుమతులు. ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు అనుమతులు ఉన్నాయి. Hydrology clearance, technical advisory committee clearance, central water commission clearance, ministry of tribal welfare, ministry of environment and forest, irrigation planning, inter state matters, hydrology, పదకొండు అనుమతులు. అన్ని రకాల అనుమతులను సాధించి బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించింది. మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇది పంపిస్తే వెరిఫై చేసుకోండి. We have all permissions for Kaleshwaram project. అంటే ఒక రాష్ట్రం ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే స్టాట్యుటరీ పర్మిషన్స్ కేంద్ర ప్రభుత్వం కానీ పక్క రాష్ట్రాలతో పొందాల్సిన అన్ని అనుమతులను కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు మేము సాధించడం జరిగింది. అది కాకుండా నిన్న ఆయన మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుకు అసలు మేము ఎప్పుడైనా అడ్డుకున్నామా? కాళేశ్వరం ప్రాజెక్టుకు తెలుగుదేశం పార్టీ అడ్డుకోలేదు, తెలుగు ప్రజలంతా ఒకటి అని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు.
లోకేష్ గారు, మీకు తెలియకపోతే మీ నాన్నగారిని అడగండి, కాళేశ్వరం ప్రాజెక్టు నాన్న అడ్డుకున్నామా లేదా, ఎన్నిసార్లు అడ్డుకున్నాం నాన్న అని మీ నాన్నగారిని అడిగి మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే నేను వివరాలు ఇస్తా, ఒకసారి చూసుకోండి. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఆనాడు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులన్నీ రద్దు చేయండి, కాళేశ్వరం ప్రాజెక్టు పనులను నిలిపివేయండి అని కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాసిన లేఖ ఇది. ఒక్క లేఖ కాదు, కాళేశ్వరంను వ్యతిరేకిస్తూ ఇరవై జనవరి రెండు వేల పదహారు, ఐదు మే రెండు వేల పదహారు, ఇరవై ఎనిమిది మే రెండు వేల పదహారు, పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల పదిహేడు, ఇరవై ఐదు జూలై రెండు వేల పదిహేడు, ఐదు జూన్ రెండు వేల పద్దెనిమిది, పదమూడు జూన్ రెండు వేల పద్దెనిమిది కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ మీ నాన్నగారు ఏడు ఉత్తరాలు రాశారు. కానీ నిన్న లోకేష్ గారు మేము కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకించామా అని సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. కావాలంటే ఇవన్నీ పంపిస్తే చదువుకోండి. ఇందులో ఎంత అన్యాయంగా మాట్లాడతారు అంటే అది కూడా చదివి వినిపిస్తా. In view of the above రాసి రాసి పద్దెనిమిదో పేరాగ్రాఫ్లో it is requested that the clearance of technical advisory committee for the Kaleshwaram project of Telangana may please be reviewed as in case of the Kaleshwaram project requires to be approved by the Apex Council. Meanwhile, the state of Telangana be directed not to proceed with further execution of the Kaleshwaram project until provisions of A P Reorganization Act are complied with. అంటే మీరు ఇచ్చిన అనుమతులు నిలిపివేయండి, ప్రాజెక్టు పనులు ఆపివేయండి అని ఏమంటారు? ఏపీ రీఆర్గనైజేషన్ యాక్టు ప్రకారంగా అన్ని అనుమతులు కావాలి అని. ఇది కేంద్ర ప్రభుత్వం మన ఎస్కే జోషికి ఆనాటి వాటర్ రిసోర్స్ సెక్రటరీ రాసిన లేఖ. Kaleshwaram is not a new project, ఇది ప్రాణహిత చేవెళ్లలో అంతర్భాగము, అందువల్ల దీనికి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ రూల్స్ వర్తించవు అని స్పష్టంగా ఆనాడు ఒక సమావేశంలో నిర్ణయించి మన రాష్ట్రానికి కమ్యూనికేట్ చేశారు. దీని ప్రకారంగా తీసుకోవాల్సినటువంటి పదకొండు అనుమతులను కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు మేము సాధి తీసుకున్నాం. అన్ని అనుమతులతో కాళేశ్వరం ప్రాజెక్టును కట్టడం జరిగింది. కానీ మీరేమంటారు, మేమైనా కాళేశ్వరం అడ్డుకున్నామా? ఏడు ఉత్తరాలు రాసిండు మీ నాయన. అడుగు ఒకసారి నాన్నగారిని, కాళేశ్వరం అడ్డుకున్నామా నాన్న లేదా అడ్డుకోలేదా అని మీ తండ్రి గారిని అడగండి. అడిగి మాట్లాడితే బాగుంటుంది.
ఇలా ఏమర్థమవుతా ఉంది? కాళేశ్వరం మీద కుట్ర చేసి మేడిగడ్డ నుండి నీళ్లు ఎత్తిపోయకుండా నీళ్ళన్నీ కిందికి ఆంధ్రప్రదేశ్కు రావాలని కుట్ర చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. అంటే తెలంగాణలో కట్టిన ప్రాజెక్టులను నిర్వీర్యం చేయాలి, ఆంధ్రప్రదేశ్లో మాత్రం అక్రమ ప్రాజెక్టులు కట్టి తీరాలి. ఇక్కడ కట్టిన ప్రాజెక్టులు నిర్వీర్యం చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అక్రమ ప్రాజెక్టులు కట్టాలి. కృష్ణానదిని ఎట్లయితే మళ్లించుకున్నామో గోదావరిని కూడా మొత్తం మళ్లించుకోవాలి. నీళ్లు వాడుకోకుండా ఇవాళ జలద్రోహం చేస్తూ ఉన్నారు, అడ్డుపడతా ఉన్నారు. మేము ఊరుకోం, మీ ఆటలు సాగనీయం. ఆనాడంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నడిపించిండ్రేమో, ఇప్పుడు ఎట్లయితే మీరు ఎన్ని కుట్రలు చేసినా తెలంగాణ సాధించి తీరిండు కేసీఆర్ గారు. అదేవిధంగా ఇవాళ బనకచర్ల కట్టి తీరుతామని మీరు అంటున్నారు. బనకచర్ల అడ్డుకొని తీరుతాం మేము. మాకు అడ్డుకోవడం కూడా తెలుసు, ఎట్లా అడ్డుకోవాలో కూడా మాకు తెలుసు. మీరు కట్టి తీరుతామని మీరు మాట్లాడినంత మాత్రాన ఈ దేశంలో రాజ్యాంగం ఉన్నది, సుప్రీంకోర్టు ఉన్నది, ఈ దేశంలో కాన్స్టిట్యూషన్ ఒకటి ఉన్నది. నీ ఇష్టం వచ్చినట్టుగా ఏదో పది మంది ఎంపీలు చేతులు ఉన్నారు కదా, ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ చేతులు ఉంది కదా అంటే ఈ దేశంలో కొన్ని హక్కులు ఉన్నాయి, కొన్ని చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. మేము మాకు కూడా తెలుసు దాన్ని ఎట్లా అడ్డుకోవాలనో. ఎందుకు అంటే మేమేమి మీ ప్రాజెక్టులు అడ్డుకోవాలని మాకేం కాదు, కానీ మా హక్కుల సంగతి మాట్లాడుతున్నాం మేము, మా న్యాయబద్ధమైన వాటా సంగతి మేము మాట్లాడుతూ ఉన్నాం. సో ఇప్పుడు బుల్డోజింగ్ విధానాలు కాదు, ఏదన్నా ఉంటే తెలంగాణ ప్రజల అభిప్రాయాలు గౌరవించండి, తెలంగాణ హక్కులను మా హక్కులను కాదని మీరు చేయకండి, మా హక్కులకు లోబడి మా వాటా మాకు ఇస్తూ మీరు ఏదైనా చేస్తామంటే దానికి మాకు అభ్యంతరం ఉండదు. కానీ బుల్డోజ్ చేస్తామంటే చూస్తూ ఊరుకోము. ఇప్పుడు కేసీఆర్ గారు కూడా కాళేశ్వరం కట్టిండ్రు పోయి, ఎన్నిసార్లు పోయిండు మహారాష్ట్ర దగ్గరికి? నన్ను తోలిచ్చిన ఒక ప పదిసార్లు నేను పోయినా, నాగ్పూర్ పోయినా, ముంబైకి పోయినా, ఢిల్లీకి పోయినా, వాళ్ళు ఎక్కడుంటే అక్కడ పోయి బతిలాడుకొని నచ్చజెప్పి మా హక్కుల గురించి మా కష్టాల గురించి చెప్పినాం. చెప్పించి మేము కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాం. కానీ మీరేంది బుల్డోజ్ చేస్తామంటున్నారు. ఆ రేవంత్ రెడ్డి మా వాడైనా మా చేతులున్నాడు, ఢిల్లీ మా చేతులున్నది, అడిగేది ఏంది, బుల్డోజ్ చేస్తాం కట్టి పారేస్తామంటే ఎట్లా నడుస్తుంది? ఇప్పుడు ఇంకొక విషయం, నిన్న లోకేష్ గారు ఏమంటున్నారు, మా సముద్రంలో కలిసే నీళ్ళు కదా మేము తీసుకపోతే తప్పేంది అని ఆయన గారు నిన్న మాట్లాడుతున్నాడు. నేను అంటున్నా, మరి సముద్రంలో కలిసే నీళ్ళైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే గోదావరి నదిలో పద్నాలుగు వందల ఎనభై టీఎంసీల నీళ్లున్నాయి, తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకు, ఐదు వందల పన్నెండు ఆంధ్రప్రదేశ్కు అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆ రోజు నిర్ణయించిండ్రు. ఇది అసెంబ్లీలో కూడా పెట్టిండ్రు, జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి కూడా ఇచ్చిండ్రు, మొత్తం కూడా నిర్ణయం జరిగింది. మరి అన్ని నీళ్లుంటే అన్ని సముద్రంలో కలిసేది నిజమైతే తెలంగాణకు ఇప్పటికే కేటాయించబడిన తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలను ఎందుకు ఆంధ్రప్రదేశ్ అడ్డుకుంటున్నది?
ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలకు లోబడి తెలంగాణ కడుతున్న ప్రాజెక్టులకు ఎందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడ్డు చెప్తున్నది? దీనికి సమాధానం చెప్పండి. నేను ఉత్తమ మాటలు మాట్లాడతలేను. ఇగో ఇది తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణ కేటాయిస్తే ఇది మేము ఒప్పుకోం, ఈ తొమ్మిది వందల అరవై ఎనిమిది వాళ్ళు సొంతంగా చెప్తున్నారు అంటున్నారు. ఇది మేం చెప్పింది కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు రాష్ట్ర విభజనకు వేయబడ్డ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి చెప్పింది. Illegitimate self proclaimed earmarked share of nine sixty eight T M C of Godavari water till allocation of share of Godavari water between states of A P and Telangana is finalized through mutually accepted interstate agreement or adjudication by tribunal. ఈ తొమ్మిది వందల అరవై ఎనిమిది అనేది సెల్ఫ్ ప్రొక్లైమ్డ్, దీన్ని బేస్ చేసుకొని మీరు ప్రాజెక్టులు ఒప్పుకోవద్దు. ఎప్పటిదాకా ఒప్పుకోవద్దు అంటాడు? కొత్త ట్రిబ్యునల్ గోదావరి జలాల్లో లెక్క తేల్చేదాకా ఒప్పుకోవద్దట ఒకటి. లేదా రెండో మాట ఏమంటాడు? రెండు రాష్ట్రాలు మ్యూచువల్గా ఒప్పుకుంటే తప్ప కొత్త ప్రాజెక్టులను మీరు అంగీకరించొద్దు అని చెప్పి ఇంకా చాలా రాశారు, దాంట్లో చాలా పాయింట్స్ ఉన్నాయి అన్నారు. మరి నేను అంటున్నా, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన తొమ్మిది వందల అరవై ఎనిమిదినే నువ్వు ఒప్పుకోవద్దు అంటున్నావు. నీ గోదావరి బనకచర్లకు ఎవడిచ్చింది మరి? ఏ ట్రిబ్యునల్ ఇచ్చింది? ఏ తెలంగాణ ఒప్పుకున్నది? నువ్వెట్లా కట్టవు బిడ్డ? ఇది మాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేటాయించబడినటువంటి అప్పటికే నిర్ణయించబడ్డటువంటి ప్రాజెక్టులనే నువ్వు వ్యతిరేకిస్తున్నావు. మరి నీ బనకచర్లకు ఏ ట్రిబ్యునల్ చెప్పింది నీళ్లున్నాయని? నీ బనకచర్లకు ఏ రాష్ట్రం ఆంధ్ర తెలంగాణ ఒప్పుకున్నది? నువ్వు ఏ రకంగా బుల్డోజ్ చేసి కడతావు అని నేను అడుగుతా ఉన్నావు. సూత్రం నీకు నాకే వర్తిస్తుందా, నీకు వర్తించదా? మా ప్రాజెక్టులు అడ్డుకోవడానికి మాత్రం లెటర్ల మీద లెటర్లు రాస్తావు, న్యాయ సూత్రాలన్నీ వల్లిస్తావు. మరి నువ్వు అక్రమంగా ప్రాజెక్టు కడుతుంటే మా నోళ్ళు కొడతా అంటే మాకు మాత్రం నోరు లేదా? మాకు మాత్రం కడుపు లేదా? మాకు మాత్రం హక్కులు లేవా? మేమెందుకు ఊరుకోవాలి అని మేము అడుగుతా ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి, నీళ్లు బాగున్నాయి అంటున్నావు కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణ కేటాయించారు, దాన్ని అంగీకరించండి. దాన్ని వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖలు అన్నీ కూడా విత్డ్రా చేసుకోండి. గోదావరి నది మీద తెలంగాణ కట్టిన ప్రాజెక్టులను వ్యతిరేకిస్తూ మా సీతమ్మ సాగరో, సమ్మక్క సాగరో, మా కాళేశ్వరమో, మా తుమ్మిళ్ళనో అనేక ప్రాజెక్టులను వ్యతిరేకిస్తూ ఉత్తరాలు రాశారు. ఆ ఉత్తరాలన్నీ ఫస్ట్ విత్డ్రా చేసుకోండి. Point number one. Point number two, Godavari tribunal మరియు కృష్ణా ట్రిబ్యునల్ రెండు ట్రిబ్యునల్ కూడా ఏం చెప్పినాయి? గోదావరి నది నీళ్లను కృష్ణా నదికి మళ్లిస్తే నాగార్జున సాగర్ పై భాగములో అంటే తెలంగాణకు నీళ్లు ఇయ్యాలని ట్రిబ్యునల్ అవార్డు ఉంది. ట్రిబ్యునల్ అంటే it is law of the land, supreme court తీర్పుకు సమానమైనటువంటిది.
ఆ ట్రిబ్యునలే చెప్పింది ఆనాడు పోలవరంలో ఎనభై టీఎంసీలు మళ్ళిస్తే నలభై ఐదు నాగార్జున సాగర్ పైన, ఇరవై ఒకటి కర్ణాటక, పద్నాలుగు మహారాష్ట్ర. నలభై ఐదు నాగార్జున సాగర్ పైన అంటే అవి మా మహబూబ్ నగర్ జిల్లా, మా పాలమూరు కలుతాయి కదా. అట్లనే పోలవరం ఈ నలభై ఐదు, ఇప్పుడు రెండు వందలు తీసుకుపోతా అంటున్నావు. అదే రేషియోలో అదే ప్రోరాటాలో నూట పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు మాకు రావాలి. ఆ నలభై ఐదు ఈ నూట పన్నెండు అంటే నూట యాభై ఏడు పాయింట్ ఐదు టీఎంసీలు మేము అడుగుతలేము. ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా, లా ఆఫ్ the land ప్రకారంగా మాకు నూట యాభై ఏడు టీఎంసీల నీళ్లను ఒప్పుకోండి, రాసియండి. ఎస్, మేము మళ్ళిస్తున్నాం కనుక ట్రిబ్యునల్ రూల్ ప్రకారంగా, ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా ఈ నూట యాభై ఏడు తెలంగాణకు దక్కుతాయి. మా పాలమూరు క్లియర్ అవుతుంది, మా దిండి క్లియర్ అవుతుంది, మా కల్వకుర్తి క్లియర్ అవుతుంది, మేము మా మా పాలమూరు, మా రంగారెడ్డి జిల్లాలు బతుకుతాయి కదా. పాయింట్ పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలని బచావత్ ట్రిబ్యునల్ చెప్పింది. పద్నాలుగు వందల ఎనభై పంపకం అయిపోయింది. తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకు, ఐదు వందల పన్నెండు ఆంధ్రాకు. ఈ పద్నాలుగు వందల ఎనభై టీఎంసీల పైన ఇంకేమైనా నీళ్లు ఉన్నాయా? ఉంటే ఆ లెక్క ఎవరు చెప్పాలి? సెంట్రల్ వాటర్ కమిషను, ట్రిబ్యునలో చెప్పాలి. ఆ లెక్క తేల్చండి. పద్నాలుగు వందల ఎనభై టీఎంసీల మీద ఇంకా గోదావరిలో నీళ్లు ఉన్నాయా లేవా అని లెక్క తేల్చి ఆ ఉన్న దాంట్లో గదే ప్రోరాటా సిక్స్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ప్రకారంగా పంచుకుందాం. ఆ ఎన్ని నీళ్లు ఉన్నాయో లెక్క వస్తే అరవై ఐదు ముప్పై ఐదు ప్రకారంగా తెలంగాణ నీళ్లు తెలంగాణకి ఇర్రి, మీ ముప్పై ఐదులో నీ ఇష్టం ఉన్నాయి కట్టుకో. ముందు లెక్క తేల్చాలి కదా. లెక్క తేల్చకుండా నేను కడతా అంటే తెలంగాణ ఊరుకోదు. మా హక్కులు తేల్చాలి. ఎందుకంటే ఆనాడు మా రాష్ట్రం మాకు కావాలంటే ఆ రోజు కూడా ఇదే సెంటిమెంటు, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, తెలుగు ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు అన్నారు. మా తెలంగాణ మాకు కావాలంటే కొట్టిన డైలాగే ఇవాళ కూడా అవే డైలాగులు కొడుతుండ్రు. ఏమని మేము ఏమడిగినాము? గోదావరి నదిలో మా వాటా ఏందో మాకు కావాలి, పద్నాలుగు వందల ఎనభై టీఎంసీల మీద వరద జలాలు మిగులు జలాలు అసలు ఉన్నాయా? ఉంటే తెలంగాణ లెక్కెంత, ఆంధ్రప్రదేశ్ లెక్కెంత, మాయి మాకు పక్కకు పెట్టుండ్రి అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతుండ్రు అంటున్నారు. అంటే తెలంగాణలో ప్రజలు లేరు, తెలంగాణ ప్రజలకు కడుపు లేదు, తెలంగాణ ప్రజలకు తాగునీటికో సాగునీటికో పరిశ్రమలకో మూగజీవాలకో చేపలకో చెరువులకో మాకు నీళ్ళు అవసరం లేదా? నీ ఒక్కరికే కడుపు ఉందా? మా నీళ్ళు మాకు రావద్దా? మా నీళ్లు మాకు కావాలి, మా హక్కు మాకు కావాలంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతారా అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మేము అడిగింది ఏంది భయ్? మా బతుకు తెరువు, మా ప్రజల బతుకు తెరువు, మా భవిష్యత్తు అని మాట్లాడుతున్నాం. మా భవిష్యత్తు గురించి, మా ప్రజల గురించి మాట్లాడకపోతే తప్పు, మాట్లాడితే తప్పు కాదు. ఎట్లాగూ రేవంత్ రెడ్డి అంటే మాట్లాడాడు, కానీ తెలంగాణ సాధించిన పార్టీగా కేసీఆర్ నాయకత్వంలో పుట్టిన ఈ గులాబీ జెండా తప్పకుండా ప్రశ్నిస్తుంది, తప్పకుండా మాట్లాడుతుంది మహారాష్ట్ర మీద.
కర్ణాటక ఆల్మట్టి ఎత్తు పెంచుతా అంటే దాన్ని కూడా వ్యతిరేకిస్తూ అనంతపూర్లో పోయి కొట్లాడిండు మీ నాన్నగారు. మరి మీ నాన్నగారు బాబ్లీ మీద కొట్లాడినా ఆల్మట్టి మీద కొట్లాడితే అది కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడమేనా? ఆ రోజు మీ నాన్నగారు కొట్లాడింది కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడమేనా? వాస్తవాలు మాట్లాడితే దాన్ని పక్కదో పట్టించడానికి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం అనేటువంటి తీరున మాట్లాడి మీరు తప్పించుకోవాలనుకుంటే తప్పించుకోలేరు. ఇది మా హక్కు, మా న్యాయబద్ధమైన వాటా కోసం మేము మాట్లాడుతున్నాం తప్ప మాకేం గొంతెమ్మ కోరికలు లేవు, మాకేమి మీ పట్ల గుడ్డి వ్యతిరేకత లేదు. It is all about our rights. ఈ ప్రాజెక్టే మా గోదావరి బనకచర్ల అంటుండు. విశాఖ ఉక్కును రెండు సార్లు ఏదో కాపాడుకున్నాం మేము, అది అమ్ముతామంటే అమ్మకుండా కాపాడుకున్నాం, ఈ బనకచర్ల పర్మిషన్ లెక్కన అంటుండు. విశాఖ ఉక్కుకు గోదావరి బనకచర్లకు చాలా తేడా ఉంది. దానికి దీనికి లంక పెట్టడం అంటే మోకాలకు బోడగుండుకు లంక పెట్టినట్టు. విశాఖ ఉక్కుకు బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు పలికింది. అక్కడేమి అంతర్రాష్ట్ర ప్రయోజనాలు పక్క రాష్ట్రానికి వచ్చిన తిప్పలు లేదు. గోదావరి బనకచర్లలో ఈ గోదావరి మీద ఉన్న ఏడు రాష్ట్రాల ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనం ఉంది కనుక మా హక్కుల గురించి మేము మాట్లాడుతున్నాం. ఇలా కేసీఆర్ గారు, వాస్తవానికి కేసీఆర్ గారు కూడా మీరేదో కలిశారు. మీ చంద్రబాబు నాయుడు గారు తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కేసీఆర్ గారు కలిశారు. ఇద్దరికి కూడా చెప్పిండ్రు. ఇద్దరికి కూడా ఏం చెప్పిండ్రు? గోదావరి నదిలో ఎక్సెస్ వాటర్ ఉందా, ఉంటే ఆ ఉన్న నీళ్ళలో తెలంగాణ వాటా ఆంధ్ర వాటా నిర్ణయించుకొని ఉభయ రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా గోదావరి జలాలను వాడుకుందాము అని చెప్పి కేసీఆర్ గారు మీ నాన్నగారికి చెప్పిండ్రు. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పారు. కానీ మీరు చెప్తే ఎట్లుకుంటారు తెలంగాణ? ఊరుకోం కదా, డెఫినెట్గా మా వాటా తెలవాలి కదా, మా లెక్క తేలాలి కదా. అట్లా నిజంగా మా లెక్క మాకు తేల్చి మీ నీళ్లు మీరు తేల్చుకొని ఉభయ రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా వాడుకుంటామంటే దానికి బీఆర్ఎస్కి అభ్యంతరం ఉండదు. కానీ మీరు చేస్తున్నది ఒకవైపు మా ప్రాజెక్టులను అడ్డుకుంటారు, ఒకవైపు మా నైన్ సిక్స్టీ ఎయిట్ టీఎంసీని వ్యతిరేకిస్తారు, మరొక వైపు మీరు తెలంగాణకు వాటా లేకుండా ఏకపక్షంగా నీళ్లు తీసుకుపోతామంటే బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు గాక ఊరుకోదు. కేసీఆర్ గారు ప్రతినిత్యం ఆలోచిస్తుండు, అవసరమైతే బీఆర్ఎస్ పార్టీయే సుప్రీంకోర్టుకు పోయి అయినా సరే తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతుంది, తెలంగాణ హక్కులను బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టి తీరుతుంది. ఇవాళ మీ చేతిలో అధికారం ఉందనో, రేవంత్ రెడ్డి మీ చేతుల్లో ఉన్నాడనో, బీజేపీ ప్రభుత్వం మీ చేతులు ఉందనో మేము కట్టి తీరుతాం, అనుమతులు ఎట్లా తెచ్చుకోవాలో తెలుసు అంటే ఆపే పద్ధతి కూడా మాకు తెలుసు. తెలంగాణ తెచ్చుకోలేదా మేము? తెలంగాణ హక్కులు మేము కాపాడలేదా? నువ్వు బుల్డోజ్ చేస్తా అంటే ఎట్లా ఆపాలో కూడా మాకు తెలుసు, ఆపి తీర్థం.
ఇకపోతే గోదావరి బనకచర్లలో ఇంకో కుట్ర కూడా ఉన్నది. ఇలా గోదావరి నీళ్ళే కాదు, కృష్ణా నీళ్ళని కూడా తీసుకుపోయే కుట్ర చేసిండ్రు. ఈ మాట స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చెప్పిండ్రు. ఏంటిది? నాగార్జున సాగర్ కుడి కాలువ సున్నా నుంచి ఎనభయో కిలోమీటర్ వరకు కుడి కాలువ సైజును రెండంతలు చేసి కృష్ణా నదిలో ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి కదా, ఆ నీళ్లను కూడా మళ్లించకపోయి బొల్లేపల్లి రిజర్వాయర్లో నూట యాభై టీఎంసీల రిజర్వాయర్ కడతాం, అందితే కృష్ణా నీళ్లు, అందకపోతే గోదావరి నీళ్లు, రెండు నదులను కబ్జా పెడతామని కుట్ర చేసింది. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. గోదావరి బనకచర్లలో భాగంగా కుడి కాలువను డబుల్ సైజ్ చేసి మేము కృష్ణానది నీళ్ళని తీసుకుపోయి బొల్లేపల్లి రిజర్వాయర్ నింపుకుంటాం, కృష్ణానది నీళ్ళు లేకపోతే గోదావరి నీళ్ళు ఆబట్టుకపోతాం. ఇప్పుడు కడతారు, రేపు రైపేరియన్ రైట్స్ మేము ఆల్రెడీ కట్టినాం, ఇన్వెస్ట్ చేసినాం అని రేపు ట్రిబ్యునల్ వచ్చినప్పుడు మా నీళ్లు మాకు కేటాయించుండ్రి అంటారు. సింపుల్ ముచ్చట ఒకటే అడుగుతున్నా లోకేష్ గారు, మీరు ఎట్లా అనుమతి తేవాలనో మీరు అంటున్నారు, సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి అంటున్నారు. నీళ్లు సముద్రంలో కలిసేదే నిజమైతే నాలుగు కేంద్ర ప్రభుత్వ సంస్థలు మీ డిపిఆర్ను ఎందుకు తిప్పి పంపినాయి? C W C, G R M B, Polavaram project authority, environment department, నాలుగు కేంద్ర ప్రభుత్వ సంస్థలు నీ డిపిఆర్ను ఎందుకు తిప్పి పంపినాయి? That means your illogical. నీటి కేటాయింపులు లేకుండా, హక్కులు లేకుండా మీరు ప్రతిపాదించారు కనుకనే తిప్పి పంపినాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ హక్కుల విషయంలో కాంప్రమైజ్ కాదు. అవసరమైతే ఎంత పోరాటమైనా చేస్తాం. మేము కట్టి తీరుతామంటే మేము అడ్డుకొని తీరుతాం. నువ్వు ఎట్లా తేవాలనో తెలుసు అంటే ఎట్లా ఆపాలనో మాకు తెలుసు అని కూడా మేము చెప్తున్నాం. మీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఆపాలని ప్రయత్నం చేయలేదా? పెప్పర్ స్ప్రేల దాకా కొట్టిర్రు. కానీ ఎట్లా తెలంగాణ తేవాలనో కేసీఆర్ గారు శక్తి యుక్తులను ప్రదర్శించిండు, తెలంగాణ తెచ్చిండు. నువ్వు ఇవాళ మా హక్కులను కాలరాసే విధంగా గోదావరిలో మా వాటా తేల్చకుండా నువ్వు ఇటు కృష్ణా నీళ్లను అటు గోదావరి నీళ్ళను తీసుకుపోయి తీరుతా అని నువ్వు మాట్లాడితే ఎట్లా ఆపి తీర్థమో మేము కూడా మాట్లాడతాం. ఇది గుడ్డి వ్యతిరేకత కాదు, ప్రజల మీద వ్యతిరేకత కాదు, ఇది మా హక్కులను కాపాడుకోవడం, మా ప్రజలను కాపాడుకోవడం, మా భవిష్యత్ తరాలకు నష్టం జరగకుండా మేము చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. Thank you very much.
సిడబ్ల్యూసీని కూడా ఎలా ఒప్పించాలో మాకు.
మా చేతిలో ఉంది. ఇవాళ ఇన్ని ఎంపీలు ఉన్నారు కదా వాళ్ళకి, ఇవాళ ఇవాళ నీకుండొచ్చు ఎంపీలు, రేపు మాకుంటారు బీఆర్ఎస్ పార్టీకి. మాకు పర్మనెంట్ నీకేమైనా కేంద్ర ప్రభుత్వం నీ చేతిలో ఉంది? ఇవాళ ఏమైంది దురదృష్టం తెలంగాణలో? ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ, ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్.
పదహారు మంది ఎంపీలు వాళ్ళ చేతుల్లోనే అయిపోయే వరకు నా వీళ్ళు మాట్లాడతలేరు పార్లమెంట్లో, నా వాళ్ళు మాట్లాడతలేరు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఒక అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి అసెంబ్లీ పార్లమెంట్ స్తంభింపజేస్తే కడతారా? లేదు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు మా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, మేము రాజీనామా చేస్తామంటే దెబ్బకు దిగిరాదా ఢిల్లీ? ఇవాళ ఎందుకు చంద్రబాబు నాయుడు చేతుల్లో ఢిల్లీ ఉంది? ఎంపీలను చూసుకోని కదా. మరి మన ఎంపీలు నిర్ణయించుకోవాలి. మిమ్మల్ని ఎంపీలు చేసింది తెలంగాణ హక్కులు కాలరాయడానికా, తెలంగాణ హక్కులు కాపాడడానికా? తెలంగాణ బీజేపీ ఎంపీలు ఆలోచించాలి. ఇలా ప్రజలు ఆలోచిస్తున్నారు. మనం ఎనిమిది కాంగ్రెస్ని గెలిపిస్తే, ఎనిమిది బీజేపీని గెలిపిస్తే, ఈ పదహారు మంది మౌనం వహించబట్టే చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ ప్రాజెక్ట్ అన్యాయంగా కడుతుందనే విషయం ఇవాళ తెలంగాణ సమాజానికి అర్థమవుతా ఉంది. సో సిడబ్ల్యూసీని ఒప్పిస్తానే ధైర్యం ఎక్కడిది మీకు? ఎంపీలు నీ చేతులున్నారు కనుక, ఢిల్లీ నీ చేతులు ఉంది కనుక, కేంద్ర ప్రభుత్వం నీ చెప్పు చేతుల్లో ఉంది కనుక నేను ఒప్పిస్తా అనుకుంటున్నావు. కానీ మాకు కూడా రాజ్యాంగం ఉన్నది, ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉన్నది, ఈ దేశంలో ఒక సుప్రీంకోర్టు ఉన్నది, హక్కులను కాపాడడానికి సర్వోన్నత న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉన్నది. అవసరమైతే సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్తాం, మా రాష్ట్ర హక్కులను మేము కాపాడుతాం.
సార్, కాళేశ్వర కాళేశ్వరానికి చిల్లు పెట్టి తీసుకుపోతున్నాం మేము, కొంతమంది కావాలని రాజకీయ కుట్ర చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
అంటే ఒక ఏడాది ఒక
ఇప్పుడే చెప్పిన కదనే, చిల్లు పెట్టడానికి ఇది పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు కాదు, ఇది ఎత్తిపోతల పథకానికి చిల్లు పెట్టుడు ఉండదు. ఒకటి. రెండు, మీరు నిజంగానే గోదావరి జలాల్లో మిగులు జలాలు ఉంటే టీఎంసీలను అడ్డుకున్నారు. ఎందుకు గోదావరి నది మీద తెలంగాణ కడుతున్న ప్రాజెక్టులను అడ్డుకున్నారు? ఎందుకు అన్ని అను నంబర్ టూ, ఈ చిల్లు పెట్టుడా, పొక్కగొట్టుడా, ఎత్తుకపోవుడా కాదు కదా. అసలు నీళ్ళు ఉన్నాయా లేవా? ఉంటే ఎన్ని ఉన్నాయి? ఆ ఉన్న దాంట్లో తెలంగాణ లెక్క ఎంత, నీ లెక్క ఎంతో చెప్పినాక కదా నువ్వు కట్టాల్సింది. బడుతుందే బర్రా, నా ఇష్టం ఉన్నట్టు నేను తీసుకుపోతా అంటే ఎందుకు ఊరుకుంటాము? Thank you.
ఒక ఒక ఏడాది ఒక ఏడాది వరద
శాతం వాటా నిర్ణయించారు. అదే వాటాలో మిగులు జలాల్లో కూడా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు ఇవ్వాలని కేసీఆర్ గారు అదే ఉత్తరంలో రాసింది కదా. ఇప్పుడు ఏది ఆ లెక్కేది? మరి ఆ లెక్క తేల్చరైతే నేను ఒక్కనే కట్టుకొని నేను నాకు నేనే తీసుకుపోతా అంటేనే ఇలా బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది. Thank you.
ఒకవేళ వరద జలాలు రాకపోతే మిగులు జలాలు మీరు.